Welcome to our channel Sri Sahasra Construction and Real Estate Group. ఈరోజు మనం మంచి ప్రాపర్టీ గురించి చెప్పబోతున్నాం. ఇది విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళే నేషనల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ దూరంలోనే ఉంది. అదేవిధంగా వై జంక్షన్కి అతి చేరువలో ఉంది. ఈ సైట్ చుట్టూ ఇప్పటికే హౌసెస్ ఉన్నాయి. మంచి ప్రశాంతమైన వాతావరణం, మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాంతం కూడా. అదేవిధంగా బస్సు, ఆటో సదుపాయం కూడా ఉన్న యాక్సెస్ కూడా ఉన్నాయి. అతి చేరువలో స్కూల్స్, కాలేజెస్ కూడా ఉన్నాయి. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ హౌస్ కన్స్ట్రక్షన్ పరంగా కానీ బెస్ట్ రిటర్న్స్ వచ్చే ప్రాపర్టీ. ఈ యొక్క మన యొక్క ఫ్లాటు ఈ హౌస్కి ఆనుకొని ఉంటుంది. 60x45 సైజులో 300 Sq.Yds, north facing. ఈ ఫ్లాట్ అనేది వై జంక్షన్కి అతి చేరువలో ఉండడం వల్ల మంచి బెస్ట్ రిటర్న్స్ వచ్చే ప్రాపర్టీ. మరెందుకు ఆలస్యం, వెంటనే కాల్ చేయండి. ఫోన్ 9573556123. మన విజయనగరం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏరియాలో ఈ ఫ్లాట్ అనేది ఉంది. Please subscribe my channel. Thank you, thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం కాల్ చేయండి.